యాదాద్రి భువనగిరి జిల్లా చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపుకై ఆలేరు యాదగిరిగుట్ట పట్టణంలో బీర్ల ఐలయ్య ప్రచారం. భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపును కోరుతూ ఆలేరు యాదగిరిగుట్ట పట్టణంలో ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారితో కలిసి గడప గడప ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో కొబ్బరి బొండం, హెయిర్ కటింగ్ షాప్ కటింగ్ చేస్తూ, చాయ్ షాప్లో చాయ్ చేస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలేరు యాదగిరిగుట్ట మండల కౌన్సిలర్, ప్రజాప్రతినిధులు, పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీగా పాల్గొన్నారు.
మీ ముగ్గురు చెప్తున్నా, ముగ్గురు మరదలు ఏం తమ్ముడు వేయకున్నా మరదలు అయితే కంపల్సరీ మనకి.
నువ్వు అందరికీ అందరికీ ఏదైనా చేద్దామని చూస్తున్నా.
నమస్తే మరదన్న, అందరికి నమస్తే అన్న.
నమస్తే.
నన్ను గుర్తుపడతావరా? ఎవరైనా
ఒక కొత్త నాయకుడు ఒక కొత్త నాయకుడు ఒక మధ్య తరగతి నుంచి వచ్చి ఒక కార్యకర్తగా ఎదిగి ఇంత ప్రజాదరణ పొందినాక కొన్ని కుట్ర శక్తులు కొన్ని చేస్తాయి. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ అధికారి ఓపెన్ గా డాక్యుమెంట్స్ అన్ని చూపించి ఆయనే క్లారిఫికేషన్, దాని మీద ఫర్దర్ గా మాట్లాడదలుచుకోలే. మీ అన్ని ఛానళ్ల ద్వారా ఒకటే చెప్తున్నా, ఇక నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి గాని ఏ నాయకుడైనా ఫస్ట్ టైం ప్రజల మధ్యన కొట్టి ఎదగాలన్నప్పుడు కొన్ని శక్తులు ఎదగనీయకుండా చేస్తే ఇది రాజకీయంలో చాలా ఇప్పుడు జరిగేదే. కాబట్టి ప్రజలు, నేను ఒక తెల్ల కాగితం లాంటి వాడిని, నాకంటూ ఏ మచ్చ లేదు. ఎవరన్నా మచ్చ వేయడానికి ప్రయత్నించినా మీరు నమ్మకండి. ప్రతి దానికి మీరు క్లారిటీ తీసుకున్నాక నేను చెప్పండి. ఈ బీజేపీ బీఆర్ఎస్ సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేస్తూ ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేసే ప్రయత్నం ప్రతి నియోజకవర్గం పార్లమెంట్ సభ్యుల మీద చేసేటట్టుంటది. ముఖ్యంగా కొత్తగా ఎదిగే నాయకులను కొత్తగా ఎదిగే నాయకుల గురించి కొంతమందికి ఎక్కువ తెలియదు కాబట్టి వాళ్ళ గురించి తప్పుడు ప్రచారం చేస్తారు. మీరెవ్వరు చేతులెత్తి జోడిస్తున్నా మీరెవ్వరు కూడా ఈ తప్పుడు ప్రచారాలకు లోను కావద్దు. నేను బడుగు బలహీన జాతులందరి కోసం పనిచేసే వ్యక్తిని. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలిచిన తర్వాత ప్రజల మధ్యనే ఉండే వ్యక్తిని అని తెలియజేస్తున్నాను.
ఈరోజు మా భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు శ్రీ లక్ష్మణ స్వామి ఆశీస్సులు తీసుకుని ఆలయం నుంచి ప్రచారం ప్రారంభించిండు. ప్రజలలో మంచి స్పందన వస్తుంది. యువ నాయకుడు, ఉత్సాహవంతుడు, ముప్పై ఏళ్లు పార్టీకి సర్వీస్ చేసి ప్రజలకు సర్వీస్ చేయడానికి ప్రతి పేదోడిని హక్కున చేర్చుకొని ఈ వెనకబడ్డ ఆలేరు ప్రాంతం, అదేవిధంగా భువనగిరి పార్లమెంట్ లో అన్ని విధాలా కేంద్రం నుంచి కొట్లాడి పార్లమెంట్ లో భువనగిరి సమస్యల మీద గలం విప్పి మాట్లాడి ఈ ప్రాంతం గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గాని, దేశంలో అధికారం ఉన్న బీజేపీ పార్టీ గాని ఏమున్నా వాళ్ళ కొమ్ముగాసి పేద వర్గాలను ఇంకా అణిచివేసే ధోరణిగా ఉన్నత వర్గాలకు అనిల్ అంబానికి, ఆదానికి, అమెజానికే ఊడిగం చేసిర్రు. రైతులను పూర్తిగా నిర్వీర్యం చేసిర్రు. ఇలా వ్యవసాయాన్ని కూడా ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తుండు మోడీ. ఏమనంటే దేవిని నమ్ముకున్నాడు, అక్షంతలు నమ్ముకున్నాడు, మతాన్ని నమ్ముకున్నాడు తప్ప పేద ప్రజలు నమ్ముకుంది కాంగ్రెస్ పార్టీ. పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమాలు తెచ్చింది. ఇవాళ ప్రతి గ్రామంలో జాతీయ ఉపాధి హామీ పథకం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ. ఆ పేదల పార్టీ నుంచి మళ్లీ ఈ ప్రాంతాన్ని భారతదేశంలో ఇలా తెలంగాణను అత్యధికంగా నిధులు రాబట్టడానికి ఇలా భువనగిరి ప్రాంతం మళ్లీ అభివృద్ధి కావాలంటే చాణక్యమైన ఎప్పుడో గెలిచిపోయిండు, భారీ మెజార్టీ విషయంగా పోతున్నాం. కాబట్టి మొన్నేదైతే మీ బిడ్డగా మీ బిడ్డ బీర్లేని యాభై వేల మెజార్టీ గెలిపించిందో మీ బిడ్డకు ఒక అన్నగా తోడుండడానికి చామల కిరణ్ వస్తున్నాడు. ఆలేరును అన్ని విధాలా ముందుంచడానికి మీ మీ అందరి సహకారంతో నేను ముందుకు పోతున్నా. కేంద్రంలో కూడా నాకు తోడుండాలి, ఒక పెద్దన్నగా నిధులు తేవడానికి చామల కిరణ్ అన్న నాకు అన్నగా దొరికింది. కాబట్టి ఏదైతే నన్ను ఆశీర్వదించారో అదే రీతిలో పెద్దన్నకి ఇంకా భారీ మెజార్టీ గెలిపించాలి. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఆలేరులో ఉన్నటువంటి సమస్యలు కూడా అన్న దృష్టి తీసుకుపోయినాం. రేపు దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతున్నారు. ఇక్కడ పదిహేడు సీట్లలో చామల కిరణ్ భారీ మెజార్టీతో భువనగిరిలో గెలవబోతున్నారు. మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పెండింగ్ సమస్యలను కూడా పూర్తిగా పరిష్కరించి యాదాద్రిని ఇంకా కూడా అభివృద్ధి చేసి మళ్లీ యాదగిరిగుట్టకు పూర్వం చేస్తామని చెప్పి మాటిస్తూ మీ దుష్ప్రచారం నమ్మొద్దు. సోషల్ మీడియా నమ్ముకుంది బీజేపీ పార్టీ. ఇలా సోషల్ మీడియా ద్వారా అదైనా గెలవచ్చు అనుకుంది, కానీ పేద ప్రజల బాధలు తెలిసిన వ్యక్తిగా ఒకే సంవత్సరంలో గెలిచిన నాలుగు నెలలలో కోటి మందితో దరఖాస్తు తీసుకున్నాం. రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ, పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, ఇలా పెన్షన్ కూడా అన్ని తీసుకొచ్చి మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తెలంగాణలో ఆలేరు నెంబర్ వన్ వస్తారని మాట ఇచ్చారు. కాబట్టి మీ అందరి సహకారంతో ముందుకు పోతున్నా. నాకు పెద్దన్నగా వచ్చినటువంటి చామల కిరణ్ చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా ఆలేరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. కాంగ్రెస్ పార్టీని బలపరచురి, అభివృద్ధిని మనం ఆకాంక్షిద్దాం. జై కాంగ్రెస్.
సీఎం సభ ఎప్పుడు ఉంటుంది? సీఎం సభ ఎప్పుడు ఉంటుంది?
రేపు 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 సాయంత్రం నాలుగు గంటలకు కనీ వెరిగిన రీతిలో ఆలేరు నుంచే సుమారు ఒక డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల మంది తరలి వెళ్లి ఇవాళ దాన్ని జయప్రదం చేయాలి. మన అభ్యర్థి చామల కిరణ్ అన్న రేపు నామినేట్ చేస్తున్నారు కాబట్టి ప్రతి కార్యకర్త సైనికులుగా తరలి వెళ్లి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, పార్లమెంట్ ఇన్ఛార్జి మన రాజగోపాల్ రెడ్డి గారు కూడా వస్తున్నారు కాబట్టి కార్యకర్తలు స్వచ్ఛందంగా తరలి వెళ్లి దాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఆలేరు ఆలేరు నియోజకవర్గంలో డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ మా అన్న ఎమ్మెల్యే గారు బీరా బీర్ల ఐలన్న ఆధ్వర్యంలో ఆయన దిశానిర్దేశంలో మేము ఆలేరు టౌన్ లో పొద్దున ఆరింటికే రైల్వే స్టేషన్ నుంచి మొదలై ఆలేరు, తర్వాత ఆలేరులో ఉన్నటువంటి వ్యాపార ప్రాంతాలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే జంగల జంగాల గల్లి అక్కడ అన్ని ప్రచారం చేసుకుని తర్వాత యాదగిరి గుట్టకు వచ్చి యాదగిరి గుట్టలో కూడా ఇక్కడ వ్యాపారులు అందరినీ కలవడం, చిరు వ్యాపారులను అందరినీ కలవడం జరిగింది.
ఏ రాజు
ఈ రోజు నుంచి అంటే నిన్ననే మొన్నటిదాకా మీ అందరికీ తెలుసు, ఏడు నియోజకవర్గాల కార్యకర్తల సమావేశాలు చేసుకున్నాము. కార్యకర్తలు బ్రహ్మాండమైన జోష్ ఉంది. మొన్ననే ఏడు నియోజకవర్గాలలో ఈ భువనగిరి పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో బ్రహ్మాండమైన మెజార్టీని ఇచ్చినటువంటి కార్యకర్తలు ఇప్పుడు కూడా బూత్ స్థాయిలో వెళ్లి అగ్రెసివ్ గా పనిచేయాలని ఒక ఆలోచనతో ఉన్నారు. అయితే గతంలో వాళ్ళు బీఆర్ఎస్ వైఫల్యాల మీద మాట్లాడటానికి మంచిగా మాట్లాడి ప్రజల్ని చైతన్యవంతులు చేసిర్రు. ఈసారి బీజేపీ ఏదైతే పదేళ్లు భారతదేశాన్ని పరిపాలిస్తూ అట్టడుగు జాతులను, ప్రజాస్వామ్యాన్ని ఎలా కూనీ చేసిందో ప్రజల మధ్యనికి వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉందని మా కార్యకర్తలతో చర్చ చేసుకున్నాం. మన ప్రజాస్వామ్యంలో అరవై ఏళ్లు కాంగ్రెస్ పరిపాలించింది. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మనం ఎన్నో పథకాలు తీసుకొచ్చినటువంటి పార్టీ.
ఈ రోజు మనమందరం అందరం తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కుల మతాలకు మనం ఒకటే చెప్పాలి, ప్రజాస్వామ్యంలో సెక్యులరిజం ని కాపాడుకోనికే మే పదమూడు నాడు స్వచ్ఛందంగా అందరూ కూడా వచ్చి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని ఈరోజు భారతదేశంలో గెలిపించి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని, అలాగే ఇక్కడ పద్నాలుగు నుంచి పదిహేను మంది ఎంపీలను ఇక్కడ తెలంగాణ నుంచి గెలిపించి నన్ను కూడా భువనగిరి ప్రజలకు నేను ఒక బిడ్డనై ఉంటా, నేను మా ఎమ్మెల్యే మన మా ఎమ్మెల్యేలందరికీ తోడుగా ఉండి పార్లమెంట్ లో భువనగిరి సమస్యలపై గలం విప్పి భువనగిరిలో ఉన్న సమస్యలకు పరిష్కారం చేసే దిశగా ముందుకు పోతా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అండగా ఉంటా. ఏదైతే మనకు విభజన హామీలో రెండు వేల పద్నాలుగు తర్వాత రావాల్సినటువంటి తెలంగాణ నిధులు రాలేదు, ఆ నిధుల కోసం పోరాటం చేస్తా. ఎందుకంటే ఇక్కడ చాలా మా పార్లమెంట్ లో ఉన్న ఏడు నియోజకవర్గాల సమస్యలు ఆర్థిక ఆర్థికంగా ముడిపడి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం ఎలా ఉందో మనందరికీ మొన్ననే మేము ఒక శ్వేతపత్రం ద్వారా తెలియజేసినాం. మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీలు చేస్తాం, ఐదు న్యాయ గ్యారెంటీలు రాహుల్ గాంధీ ఇచ్చిన గారు కూడా నెరవేర్చే ప్రక్రియలో ముందుకు పోతాం. మా ఎమ్మెల్యేల మేము అందరం కూడా ప్రజాసేవ చేయడానికే ముందుకు వచ్చినాం. పదేళ్లు తెలంగాణ ఇచ్చిన అధికారంలో లేము. నూట యాభై రోజులుగా కాంగ్రెస్ అధికారం వచ్చి ప్రజాపాలన పెట్టి కోటి మంది అప్లికేషన్లు తీసుకొని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించే దిశగా రేవంత్ రెడ్డి గారి పరిపాలన సాగుతుంది. నన్ను ఆశీర్వదించండి, నేను మీ బిడ్డనై మీతోడే ఉంటా, బడుగు బలైన వర్గాలకు సేవ చేసుకుంటానని తెలియజేస్తున్నాను.